ఇవి బొబ్బర్లు రాత్రంతా నానబెట్టేస్తే ఇలాగైనాయి. ఇవి కుక్కర్లో పెట్టేస్తాను ఇప్పుడు. ఆయిల్ వేడెక్కాక సోంపు, యాలుక్కాయి, చెక్క, లవంగం. లవంగాలు పైన ఉంటాయి కదా, వాటిని కొంచెం ఇలానే వేసుకోండి, లేకపోతే పేలిపోతాయి. ఆయిల్లో వేసేసుకున్నాక కొంచెం వేయించండి. వేగాక
సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగేటప్పుడు కొంచెం సాల్ట్ వేసేసుకుంటే త్వరగా వేగిపోతాయి. కొంచెం సాల్ట్, పసుపు వేసేసి బాగా మగ్గించుకోవాలి.
ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి. తర్వాత కారం, ధనియాల పొడి, మనం ఇందాక ఉప్పు కొంచెం వేసాం కదా, మిగతాది కూరకు సరిపడా ఉప్పు వేసేసి వేయించేసుకోండి. ఇలా ప్లేట్లోకి తీసి పెట్టుకుంటే అన్నీ ఒకసారే వేగిపోతాయి, మాడిపోరు. ఒకటి వేసే లోపల ఇంకోటి మాడిపోతుంది కదా, ఆ ప్రాబ్లం రాకుండా ఇలా వేసుకొని ఇది కొంచెం వేగాలి. కారం వేగితే టేస్ట్ బాగుంటుంది.
3 టమాటోస్ గుజ్జుగా కోరేసాను. టొమాటోస్ తురిమేసుకుంటే తొక్క గ్రేట్ అవ్వదు కదా, తొక్క బయటకు వచ్చేస్తుంది, త్వరగా మగ్గిపోతాయి కూడాను. టొమాటోస్ మిక్సీలో వేసే కన్నా తురిమేసుకుంటే జార్ కూడా కడుక్కోవసరం లేదు.
మూత పెట్టేసి ఆయిల్ బయటకు వచ్చే వరకు మగ్గించుకోవాలి. ఉల్లిపాయ టమాటా గుజ్జుగా అయిపోయింది కదా. అయిన తర్వాత మనం నానబెట్టుకుని రాత్రంతా కుక్కర్లో అన్నంతో పాటు పెట్టేసాను. అలసందలు, బొబ్బర్లు అంటాం కదా, అవి వేసేద్దాం. వేసి కలిపేయాలి. దీంట్లో మసాలాలు అవి వేయట్లేదు. ఇందాక 2 లవంగాలు, చెక్క వేసాను కదా, ఇంకా మనం మసాలా వేయాల్సిన అవసరం లేదు. మనం కొంచెం వాటర్ వేసుకొని 10 మినిట్స్ ఉడకపెట్టేసుకుంటే అయిపోతుంది కూర.
ఇలా వాటర్ వేసుకొని కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఒక 7 to 10 minutes అయితే కూర రెడీ అయిపోతుంది. ఈ కూర అన్నంలో కానీ చపాతీలోకైనా బగారా రైస్ కన్నా బాగుంటుంది.
అలసందలు గ్లూకోజ్ కొంచెం కొంచెం బ్లడ్లోకి రిలీజ్ చేస్తుంది కదా, డైజెస్ట్ అవ్వడం లేట్ అవుతుంది. అందుకని వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, షుగర్లు, బీపీలు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి బాగుంటుంది. ఎదిగే పిల్లలకు కూడా ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ఎదిగే
మజిల్ బిల్డింగ్కి హెల్ప్ అవుతుంది.
దింపే ముందు కొంచెం కసూరి మేతిని ఇలా అనేసుకుని ఇలాగా వేసేసుకోండి. వేసుకొని కలిపేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. డైట్లో ఉన్న వాళ్ళకైతే ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే డైట్ అనేసరికి డైటింగ్లో ఉంటే ఫుడ్ తగ్గించేస్తాం కదా. ఫుడ్ తగ్గినప్పుడు ఆ ప్రోటీన్ ఆ వార ప్రోటీన్ తగ్గిపోతుంది కదా. ప్రోటీన్ లేకపోతే మజిల్ స్ట్రెంగ్త్ తగ్గిపోతుంది. అలాగా ఇలాంటివి తింటే ప్రోటీన్ 100 గ్రామ్స్కి దగ్గర దగ్గర 23, 24 ఉన్నాయి దీంట్లో ప్రోటీన్ వాల్యూ 100 గ్రామ్స్కి. కాబట్టి ఇది డైట్లో ఉన్న వాళ్ళనే కాదు, ఎవరైనా ఇది తింటే కొంచెం తింటే ఎక్కువ బలం వస్తుంది. పిల్లలు తినను తినని గొడవ చేసే పిల్లలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది పెడితే బలం ఉంటుంది. వాళ్ళు ఎంత కొంచెం తిన్నా మనకి రావాల్సినవన్నీ వచ్చేస్తాయి కాబట్టి హెల్దీ, వాళ్ళ బాడీకి సరిపోతుందన్నమాట. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.